సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని కస్తూరిబా గాంధీ విద్యాలయంలో నెహ్రూ యువ కేంద్ర మరియు సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సామాజికవేత్త, సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వలస సుభాష్ చంద్రబోస్ హాజరై నీటి పొదుపుపై విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించి మాట్లాడుతూ తమ సంస్థ నుంచి నీటిని సంరక్షించడం ప్రాముఖ్యత గురించి ప్రజల్లో, విద్యార్థుల్లో అవగాహన చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులుగా వసతి గృహాల్లో నీటిని, విద్యుత్తును ఆదా చేయాలని ఆయన అన్నారు. నీరు ఆవిరైపోతుందని, అడుగంటిపోతుంది, ఇంటి వద్ద ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయాలని ఆయన తెలిపారు. చిత్రలేఖన పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ప్రథమ బహుమతి ఈ స్పందన, ద్వితీయ బహుమతి బి వైష్ణవి ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రత్యేక అధికారిని రాగుల మమతా యాదవ్, ఉపాధ్యాయురాలు K Aruna, G Anitha, P Rajamani, B Kalavathi, SV Neeraja విద్యార్థులు పాల్గొన్నారు.
వేస్టేజ్ యూజ్ చేస్తున్నాం, ప్లాస్టిక్ కానీ ఇవన్నీ కూడా. ఏంది మనకు సంబంధించిన రేడియేషన్ మొత్తం టోటల్. ఇప్పుడు ఏంది రేడియేషన్ మొత్తం టోటల్ ఏంటంటే వాటర్ని వాడుతున్నాం, పారేస్తున్నాం, కవర్ వాడేస్తున్నాం, అన్ని వాడేస్తున్నాం, అయిపోతుంది. సో దీని వల్ల మనకు చాలా సైంటిఫిక్గా మన తాతలు ముత్తాతలు ఆ రోజు మూట కొట్టేవారు, వాటర్ మీదనే ఉండేది. తాతలు ముత్తాతలు చాలా పూర్వకాలం చూస్తూ ఉంటే మనకు సంబంధించింది ఏంటంటే మన వాటర్ ఏది మనకు సంబంధించిన కూరగాయలు కానీ అవి కానీ సేంద్రియ సంబంధించిన ఏరియాలు అవి మొత్తం నీట్ మంచిగా మనం తినడానికి పెంటతోటి పేడతోటి సంబంధించినది ఆ రోజు తినేవాళ్ళు. ఈరోజు సైంటిఫిక్ ఏంటంటే మొత్తం ఆరోగ్యరీత్యా ఖరాబ్ అవుతుంది. ఒకటి ప్రత్యేకంగా మనమే ఇవన్నీ చేసుకుంటున్నాం. ఎందుకంటే మనంతా మన కుటుంబాలు ఎలా ఉన్నాయంటే డైరెక్ట్ దొరుకుతుంది కాబట్టి తీసేసుకున్నాం, అయిపోతున్న విధంగా ఉన్నారు. అట్లా కాకుండా మనం ఆలోచించాలి. సైంటిఫిక్ అంటే మనం సాంకేతికంగా ఇంత పెద్ద విప్లవాత్మక మార్పు అయినప్పటికీ ప్రత్యేకంగా మనం ఈ వైపు దశ ఉంది, సేంద్రియుల పైన కానీ సేవ్ వాటర్ పైన కానీ. రేపు పొద్దున మీరంతా కూడా మన కొత్త కార్యక్రమం పెట్టడానికి జిల్లా వ్యాప్తంగా మనం కూడా ఈ సంబంధించిన పశుపక్షాలను అది కూడా చాలా పెద్ద కార్యక్రమం. ఏంది వాటర్ వాళ్ళకి లేవు, ఇప్పుడు ఎండలు కొడతా ఉన్నాయి, సో మనం తాగుతున్నాం, కానీ పక్షులు కూడా వాటర్ లేవు కదా. మా సంకల్ప సంస్థ నుండి ప్రత్యేకంగా.
శక్తి వనరులు ఇవి. వీటిని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, మీకు పెళ్ళిళ్ళై మీ పిల్లలు ఇవన్నీ చూస్తారని కూడా నేను అనుకోవట్లేదు. ఇంత ఫ్రీగా ఇప్పుడు మీకు కరెంటు ఫ్రీ దొరుకుతుంది, వాటరు ఏ ప్రాబ్లం లేకుండా దొరుకుతుంది. కానీ ఇన్ ఫ్యూచర్ ఇంకొక 25 ఇయర్స్ వరకు కూడా అది చాలా కష్టమవుతుంది. అప్పుడు మేము చదువుకున్నప్పుడు, మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలా ఉండే వాటర్, ఇలా ఉండే కరెంటు, ఇవన్నీ చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది మీకు కథలలాగా. అంత దారుణమైన పరిస్థితులు మనము ఎదుర్కోబోతున్నాం. ఎందుకంటే ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ అన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి. మొత్తం ప్లాస్టిక్, ప్లాస్టిక్, ప్లాస్టిక్. ప్లాస్టిక్ అనేది వన్స్ ఒక్కసారి కనుక భూమి మీద పడేస్తే అది భూమిలో కరిగిపోవడానికి కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. మళ్ళీ దానివల్ల రీసైక్లింగ్ అనేదే ఉండదు, మనకు ఏమీ యూజ్ లేదు దాంతో.
ఇప్పుడు అంతెందుకు, ప్రతిదీ ప్లాస్టికే. మనం టిఫిన్ చేయడానికి బయటికి వెళ్తే ప్లాస్టికే, అన్నం భోజనాలు చేయడానికి హోటల్స్లలో అవే వాడుతున్నారు, ఫంక్షన్స్కి వెళ్ళినా అవే వాడుతున్నారు. డిస్పోజల్ గ్లాసులు, టీ కూడా, టీ కప్పులు కూడా డిస్పోజల్, అన్నీ కూడా ప్లాస్టిక్వే. మన ఇళ్ళల్లో ఉన్న సామాన్లు కూడా అంతే కదా, దాదాపు ప్లాస్టికే అలవాటు అయిపోయింది. కానీ ఇప్పటి నుండి దాన్ని తగ్గించుకుంటే మనకు భవిష్యత్తు తరాలు అనేటివి బాగుపడతాయి. సరేనా? ప్రామిస్ చేసిండ్రు ఈ రోజు నుండి వాటర్ వేస్ట్ చేయొద్దు, పవర్ వేస్ట్ చేయొద్దు. సరేనా?